హాయ్ వ్యూవర్స్, రాజు అంటే ఒక ప్రాంతాన్ని పరిపాలించే వ్యక్తి, సైనికుడు ఈ రాజుకి రక్షణగా ఉండేవాడు, రాజ్యానికి కాపలా కాసేవాడు. అయితే ఈ రాజుకి ఎంత గౌరవం ఇస్తారో సైనికుడికి అంతే గౌరవం ఇస్తారు సామాన్య ప్రజానికం. ఎందుకంటే రాజు పైనుండి ఆదేశాలు ఇచ్చి దానికి తగ్గట్టుగా సైనికులు పనిచేస్తూ ఉంటే అప్పుడు రాజ్యం సుభిక్షంగా ఉంటుంది. కాబట్టి ఆదేశించేవాడు రాజే, కానీ ఇక్కడ మనల్ని రక్షణగా ఉండేవాడు, మనల్ని రక్షించేవాడు సైనికుడు అని చెప్పేసి మన కృతయుగం నుంచి త్రేతాయుగం, ద్వాపరం, కలియుగం మన భారతదేశం విషయం గురించి ఇది చెప్పుకుంటూ ఉంటాం. ఇదే వేలో ఎప్పుడో క్రీస్తు పూర్వం ఉన్నప్పుడు గ్రీకుల సామ్రాజ్యం, అలెగ్జాండర్ కావచ్చు, అంతకుముందు మిగతా వాళ్ళు పరిపాలించినటువంటి టైంలో కావచ్చు, ఆ తర్వాత మన భారతదేశం వ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటూ ఉన్నప్పుడు గ్రీకులు, మంగోలులు, చైనీలు, అదేవిధంగా పర్షియా సామ్రాజ్యం, తర్వాత మెసొపొటేమియా, ఇలా ఎన్నో ఎన్నో సామ్రాజ్యాలు. అదే మన భారతదేశం విషయానికి వచ్చినట్టయితే చోళులు, చాళుక్యులు, పల్లవులు, పాండ్యులు, అదేవిధంగా మొఘలాయులు, ఇలా ఎంతోమంది. అంతెందుకు మన స్వాతంత్రం సిద్ధించింది ఎవరో ఎవరి నుంచి? బ్రిటిష్ వారి నుంచి. ఎందుకు మన బ్రిటిష్ వారి స్వాతంత్రం తీసుకో కావాలి మాకు అని అడిగి ఉన్నాము? వాళ్ళు మనల్ని ఇబ్బంది పెడుతున్నారు కాబట్టి, పరదేశీలు కాబట్టి అని. ఈవెన్ వాళ్ళ దానిలో సైతం మన వాళ్ళు కొంతమంది సైనికులుగా పనిచేసేవాళ్ళు. అప్పుడు కూడా సైనికుడికి ఇవ్వాల్సిన గౌరవం వాళ్ళు ఇచ్చేవారు, మర్యాద వాళ్ళు ఇచ్చేవాళ్ళు. అంటే దాని అర్థం ఏంటి? ఏ రాజ్యానికైనా సరే రక్షణగా ఉండే వ్యక్తి ఎవరైనా సరే అతన్ని గౌరవంగా చూసుకోవాలనేది బేసిక్ ప్రిన్సిపల్. ఈ వేలోనే పురాతన కాలం నుంచి ఎప్పుడో చారిత్రక నేపథ్యం కొన్ని యుగాల నుంచి కూడా చూస్తే ఏ రాజ్యంలో అయినా సరే ఒక సైనికుడు మరణిస్తే అమరుడయ్యాడు అంటారు తప్ప చనిపోయాడు అనరు. అమరుడయ్యారు అంటే మొత్తం బతికే ఉంటాడు ఇంకా అతను. అమరుడు అంటే ఏంటి? చావులేని అతను. అమరుడయ్యాడంటే దే దేవతల్లో దేవుళ్ళ కలిసిపెట్టిన అర్థం ఆవేళ అంటూ ఉంటారు. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది china యొక్క నీచ బుద్ధి, దుర్బుద్ధి ఎంత దారుణం అంటే బహుశా ప్రపంచంలో ఏ పాలకుడు కూడా ఇంతవరకు చేయనటువంటి అత్యంత దారుణమైనటువంటి పాపాన్ని ఇప్పుడు రెండు china jinping చేశాడు. ఈవెన్ హిట్లర్ టైంలో కూడా నాజీలకి ఒక రకమైనటువంటి క్రుయాలిటీ ఉండేది. యూదులని దారుణాతి దారుణంగా జర్మనీ నడి వీధుల్లోనే లేదంటే ఒక క్యాంప్స్లోనే ఒంటి మీద బట్టలను కూడా దారుణంగా ఊడదీసి మరి వాళ్ళని చంపేస్తారు. అంత దుర్మార్గంగా ఉండేవారు. అటువంటి దుర్మార్గులు సైతం నాజీ సైనికులు ఎవరైనా ఒక సైనికుడు చనిపోయాడంటే అతనికి అధికారిక లాంఛనాలతో అంత్యక్రియలు నిర్వహించేవాళ్ళు. అతను డెడ్ బాడీని కుటుంబాలకు అప్పచెప్పడం కావచ్చు, చుట్టుపక్కల అంత వివరంగా చెప్తూ ఉండేవాళ్ళు. ఏంటి అంత దుర్మార్గంగా క్రూయలుగా ఉండే నాజీలు సైతం. అదేవిధంగా ఎన్నో దేశాలని ఆక్రమించుకొని తమ రాజ్ అంటే తమ దేశం ఏదైతే బ్రిటన్కి అపారమైన సంపద తీసుకున్నటువంటి వాళ్ళు సైతం వేరే దేశాలు ఎక్కడైనా ఎవరైనా చనిపోతే ఏది వీళ్ళకి రే ఆపోజిట్గా ఉండేవారు కాకుండా వీళ్ళ సైన్యంలో భాగంగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు కూడా అధికారిక లాంఛనాలతో ఇవ్వాల్సిన గౌరవంతో వాళ్ళకి అంత్యక్రియలు నిర్వహించేవారు. ఇది పద్ధతి అండి, ధర్మం అసలు ఇది. అట్లాంటిది మొన్నటిగా మొన్న గాల్వన్ లోయ ఏరియా ఎక్కడైతే ఉందో అక్కడ మన కల్నల్ సంతోష్ బాబు తర్వాత మరికొంతమంది సైనికులు అమరులు అవడం జరిగింది మన భారతదేశం సైడ్ నుంచి. వాళ్ళు లైన్ ఆఫ్ యాక్చువల్ కంట్రోల్ ఏదైతే ఉన్నదో కన్ కాన్ఫ్లిక్ట్ ఏరియా అంటారన్నమాట దాన్ని. ఎందుకంటే మనది ఇక్కడ ఒక పాయింట్ ఉంటుంది, వాళ్ళు వచ్చేసి ఇక్కడ ఒక పాయింట్ ఉంది. బట్ ఈ మధ్యలో ఉన్న పాయి ఏరియా ఏదైతే ఉందో దాన్ని కొంచెం మన వాళ్ళు పెట్రోలింగ్ మన వాళ్ళు చేస్తుంటారు, వాళ్ళు పెట్రోలింగ్ చేస్తుంటారు. ఎక్కడ శాశ్వత స్థావరాన్ని ఉండకూడదు. కానీ వీళ్ళు ఏకంగా ఇది కూడా దాటి మన స్థావరంలోకి వచ్చేసారు. ఏకంగా వచ్చే శాశ్వత స్థావరం ఏదో ఎస్టాబ్లిష్ చేయటం మన వాళ్ళు వద్దని చెప్తే అక్కడి నుంచి వాళ్ళు వెనక్కి వెళ్తానే మొండికేస్తే మన వాళ్ళు గట్టిగా ప్రతిఘటిస్తే ఇక తప్పనిసరి అయ్యి వాళ్ళు ఏదైతే వాళ్ళని గౌరవాన్ని కాపాడుకోమంటాం అనాలో లేదంటే వాళ్ళ యొక్క మొండితనాన్ని నిరూపించుకోవడం అనాలో తెలియదు. కానీ మొత్తానికి ఎలా అయితేనేమి యాజ్ పర్ ఈ ఇంటర్నేషనల్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి కదా యుద్ధానికి సంబంధించేసి, దాని ప్రకారం అక్కడ ఆయుధాలు వాడకూడదు పెట్రోలింగ్ ఏరియాలో. దాంతో ఆయుధాలు వెపన్స్ వాడకూడదు. దీంతో వీళ్ళు ఏం చేశారు, మామూలుగా చెప్తున్న చట్ట ప్రకారం కావచ్చు, రూల్స్ ఏవైతే ఉంటాయో వార్ రూల్స్ వాటి ప్రకారం కావచ్చు, వీళ్ళ దగ్గర ఉన్నటువంటి ఫిజికల్ స్టామినా వైజ్ దాని వైజ్ అడ్డుకోవటం కానీ ఆపుకోవటం కానీ ఇలా తోసుకోవటం లైక్ ఇవేలో చేసుకోవచ్చని ఉందట. దాంతో వీళ్ళు మనుషులు ఫిజికల్గా హ్యాండిల్ చేయడానికి బదులు ఏకంగా దారుణ దారుణంగా క్రూర మృగాలను చంపడానికి వాడతారు చూసారా, మేకులకు వచ్చినటువంటి రాడ్లు, దారుణ దారుణంగా శీలకు వచ్చిన రాడ్లు ఇవన్నీ పట్టుకొని వచ్చి మన వాళ్ళని దాడికి తెగబడ్డారు. అయినా సరే మన వాళ్ళు ముందు వెనక ఆలోచించాల, నా దేశాన్ని కాపాడాలా, మన దేశాన్ని కాపాడాలా, రక్షణగా మనం ఇక్కడ ఉన్నాము, మనం ఉన్నటువంటి ధైర్యంతో నూట ముప్పై ఐదు కోట్ల మంది ఈరోజు దేశంలో దర్జాగా బతుకుతున్నారు, ధైర్యంగా ఉండగలుగుతున్నారు. ఇంటి దగ్గర చెప్పే వచ్చాము, దేశం కోసం ప్రాణాలు అర్పించినా సరే మీరు గర్వంగా బ్రతకండి, ధైర్యంగా బ్రతకండి అని చెప్పేసి, ఇంకెందుకు భయపడాలని చెప్పేసి సింహాల్లాగా మన వాళ్ళు ముందుకు దూకారు, పోరాడారు. ఈ టైంలో మన వాళ్ళు ఇరవై మందికి పైగా అమరులయ్యారని అంటూ ఉన్నారు. ఇరవై మంది అనేసి మన అందరికీ తెలిసిందే. అయితే ఇదే టైంలో మన వాళ్ళు ఈ పర్వతాలు లేదంటే కొండలు ఈ ప్రాంతాల్లో మన వాళ్ళు మంచి ఎక్స్పర్ట్స్ అంట. ఏది యుద్ధం చేయడంలో కావచ్చు, లేదంటే ఫిజికల్గా దాడి చేయాల్సి వచ్చినప్పుడు కావచ్చు, అంత స్టామినా మన వాళ్ళకు ఉంటుందంట. బట్ ఆ చైనా వాళ్ళకి అంత సీన్ లేదని మన తర్వాత తెలిసింది. ఆ టైంలోనే గాల్వన్ లోయలో పడ్డ వాళ్ళు కొంతమంది, పైనుండి చచ్చిన వాళ్ళు కొంతమంది, ఇలా చూసుకుంటూ ఉన్నప్పుడు చైనీయులు కూడా చాలామంది చనిపోయారు. సో వాళ్ళ దేశం కోసం వాళ్ళు చేయాల్సింది వాళ్ళు చేశారు, వాళ్ళని ఇంకా మనం తప్పు పట్టవద్దు. ఆ పైన అధికారులు ఎవరున్నారో వాళ్ళది దుర్మార్గం అంతా వాళ్ళదన్నమాట. సో వాళ్ళు చేసినటువంటి పాపానికి కింద ఉన్నటువంటి ఈ సైనికులు పాపం వీళ్ళు అమరులు అవ్వాల్సి వచ్చింది. సరే చనిపోయారు మన వాళ్ళు, ఇదిగో మా కల్నల్ చనిపోయాడు, తర్వాత మా సైనికుడు చనిపోయాడు అని చెప్పేసి మనం డీటెయిల్స్తో సహా యావత్ ప్రపంచానికి అందించాం. దేవుడికి ఎలాగైతే ఒక దేవుడు పుట్టాడు మరణించాడు, ఆ దేవుడికి అయితే అంత్యక్రియలు నిర్వహిస్తామో అంత్యక్రియలు నిర్వహించాం ప్రభుత్వ లాంఛనాలతో. అదేవిధంగా ఆ మనిషికి అంత్యక్రియలు చేసే రోజే భారతదేశ వ్యాప్తంగా ఒక గౌరవం అనేది ఇవ్వాలా అని చెప్పేసి ఆ వేలో సైనిక వందనంతో పాటు అమరులైనటువంటి జవాన్లకి మన ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, కొంత డబ్బు అనేది ఇచ్చారు ఎక్స్గ్రేషియాలో. తర్వాత వాళ్ళకి స్థలం ఇచ్చారు, నివాస స్థలం, వాళ్ళ కుటుంబానికి ఒక ధైర్యంగా. తర్వాత వాళ్ళ ఇంట్లో ఎవరైతే చదువుకున్న వాళ్ళు ఉంటారో వారికి వచ్చేసి మంచి ఉద్యోగం ఇచ్చారు. ఈవేళ కల్లా సంతోష్ బాబు వాళ్ళ భార్యకు వచ్చేటప్పటికి గ్రూప్ వన్ జాబ్ ఇచ్చున్నారు. తర్వాత బంజారాహిల్స్ కాస్ట్లీ ఏరియాలో మంచి నివాస స్థలం ఇచ్చున్నారు. తర్వాత కొంత డబ్బు ఎక్స్గ్రేషియా వాళ్ళకి చెల్లించారు. ఎక్కడ కూడా వాళ్ళు ఇదేదో మేము మీకు ఇస్తున్నాం అనే వేళ అంటలా, మీకు ఇది ఉడతా భక్తి సాయం అమ్మా అందుకోండమ్మని చెప్పారు అంతే ఇక్కడ ఉన్న మన పాలకులు. అంటే ఒక దేశ సైనికుడికి మన వాళ్ళు ఇస్తున్న గౌరవం ఎంతదో ఒకసారి మీరు ఆలోచించండి. ప్రధాని మోదీ కావచ్చు, ఇక్కడ ఉన్న సీఎం కేసీఆర్ కావచ్చు, అదే మిగతా రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళు ఎంతమంది అయినా సరే ఎప్పుడైనా సరే సైనికుడు రా అంటే లేచి నిలబడి మరీ సెల్యూట్ చేస్తారు. అటువంటి దేశం మనది. ప్రపంచం కూడా ఇలాగే ఉంటారు. మీరు గమనించడం లేదో, అమెరికా కావచ్చు, ఇంగ్లాండ్ కావచ్చు, ప్రపంచంలో మిగతా దేశాలు ఎక్సెప్ట్ china అండి, మిగతా అన్ని దేశాలు కూడా ఒక సైనికుడు అంటే చాలు ర్యాంక్ కూడా ఆలోచించరు అనమాట. అంత గౌరవం వాళ్ళకి ఇస్తూ ఉంటారు. కానీ ఈరోజు china ఎంత దారుణానికి తెగబడిందంటే, చనిపోయాడు కదా, ప్రపంచానికి మేము చెప్పలా, మీరు కూడా చెప్పవద్దు, మన చైనీయుల సాంప్రదాయ ప్రకారం ఖననం చేస్తారేమో, అంటే పూడ్చిపెడతారేమో, పూడ్చిపెట్టవద్దు, ఎవరికి తెలియకుండా దూరంగా తీసుకెళ్ళి మీ కుటుంబ సభ్యులే దహనం చేసేయండి. ఏ మనుషులు కాదా వాళ్ళు? సైనికులు కాదా వాళ్ళు? దేశం కోసం ప్రాణాలు ఇవ్వలేదా వాళ్ళు? ఏం jinping, కడుపుకి అన్నం తింటున్నావు, ఏం తింటున్నావు అయ్యా నువ్వు? మళ్ళీ ఒక దేశంకి అధ్యక్షుడివా? పేరుకి మాత్రం కమ్యూనిస్ట్ అని చెప్తుంటే కమ్యూనిస్ట్ అంటే ఎవరయ్యా? కమ్యూనిస్ట్ అంటే అర్థం తెలుసా నీకు? కమ్యూనిస్ట్ అంటే తన చివరి రక్తం పట్టు కూడా తన తోటి వారి యొక్క క్షేమం కోసం, శ్రేయస్సు కోసం ధారపోసేవాడు నిజమైన కమ్యూనిస్ట్ అంటే. గతంలో కార్ల్ మార్క్స్ చెప్పవచ్చు, లెనిన్ చెప్పవచ్చు, స్టాలిన్ చెప్పవచ్చు, అంతెందుకు మీ దాంట్లో ఉన్న మావో కావచ్చు, ఇంకొంతమంది ఉద్దండులు కావచ్చు. కమ్యూనిజం అంటే ఏంటో వాళ్ళు చెప్పలేదా? ఈరోజు కమ్యూనిజాన్ని కొత్త అర్థం చెప్తున్నావు, కమ్యూనిజాన్ని పాత్ర పెట్టే విధంగా నువ్వు ప్రవర్తిస్తున్నావు jinping, నీకు తెలుస్తుందా? అమరులైనటువంటి సైనికులకి కనీసం అధికారిక లాంఛనాలతో నువ్వు అంత్యక్రియలు నిర్వహించకపోగా, కనీసం వాళ్ళ సాంప్రదాయ ప్రకారం వాళ్ళు నిర్వహించుకుంటామంటే దాన్ని కూడా నువ్వు ఒప్పుకోకపోగా దూరంగా తీసుకెళ్ళి నువ్వు దహనం చేయమని చెప్తావు. మనిషివేనా అసలు నువ్వు? ఇదేదో నేనంటున్నది కాదండి, ఏకంగా ప్రపంచంతో చీ కొడతా ఉంది ఈరోజు జిన్పింగ్ని. ఎందుకంటే అమెరికా ఇంటెలిజెన్స్ వాళ్ళు ఈరోజు కనిపెట్టారు ఎంతమంది సైనికులు మరణించిన విషయం ఇప్పటికీ china చెప్పలా, కానీ నలభైకి పైగా అని చెప్పే నలభై పైగా మరణించి ఉండొచ్చు అని మన వాళ్ళు అంటున్నారు, మన సైనికులు అంటూ ఉన్నారు. ఆ నలభైకి పైగా మరణించిన వారికి సంబంధించేసి ఎక్స్రేషియా లేదు, కనీసం ప్రభుత్వ అధికారిక లాంఛనాలతో అంత్యక్రియలు లేవు, పోనీ కుటుంబ సభ్యులను చుట్టుపక్కల పిలిపి చుట్టుపక్కల ఇన్ఫర్మేషన్ అందించేస్తే చివరి చూపు వాళ్ళు చూసుకుంటారు అనుకోవడానికి అది లేదు. అన్నిటికి మించి ఉన్నటువంటి ఒక కుటుంబ సభ్యులు నలుగురు ఐదుగురు కలిసేసి వాళ్ళ చైనీయుల సాంప్రదాయ ప్రకారం బుద్ధిజం ప్రకారం వెళ్తారో లేదంటే వాళ్ళు ఏ దగ్గర ఉన్నటువంటి వేరే దాని ప్రకారం వెళ్తారో తెలియదు. ఆ వేలో వాళ్ళు వెళ్తామని అనుకున్నా సరే వాళ్ళు ఏం చేయాలంటే ఖననం చేయాలంటే పూడ్చిపెట్టాలి, కానీ దహనం చేసేయండి అని ఏదో పనికిరాని వస్తువు కానీ వస్తే తీసి పడేయండి, ఎక్కడ దూరం పడేయండి, అడిగి తగలేయండి. ఏం మనిషేనా అసలు china అధ్యక్షుడు jinping అసలు? అందుకే ఈరోజు ఒకటే అంటున్నానండి, చరిత్రలో ఎంతోమంది రాజులు చక్రవర్తులు వచ్చారు పోయారు, కానీ ఏ ఒక్కడు కూడా అమరులైనటువంటి సైనికుల పట్ల నిర్దయగా దారుణంగా ఎవడో ప్రవర్తించాల, ఒక jinping తప్ప. అందుకే jinping త్వరలో దీన్ని ఖచ్చితంగా మూల్యం చెల్లించుకుంటాడు.
ఖచ్చితంగా china సైనికుల చేతులని కుక్క చావు చస్తాడు నాకైతే అనిపిస్తూ ఉంది. నిజమా లేదంటే I mean ఇది జరిగిద్దో జరగదో కాలమని నిర్ణయిస్తుంది. కానీ ఈరోజు సైనికుల పట్ల ఇంత నిర్దయగా వ్యవహరించిన jinping మాత్రం దారుణాది దారుణమైనటువంటి పాపం చేసినట్టు లెక్క. దీనికి మూల్యం కూడా ఖచ్చితంగా భారీగానే చెల్లించుకుంటాడు. అది దేశపరంగా చెల్లిస్తాడా, తన వ్యక్తిగతంగా చెల్లిస్తాడా, లేకపోతే ఎలా ఏంటనేది ఆ పైవాడి నిర్ణయిస్తాడు.